ఆ,
మా అన్నయ్య హైదరాబాద్ పోయాడు. పోతూ పోతూ మూడు ఆవులు నాకు అప్పగించిపోయాడు.
ఆ, ఆ.
వాటికి మేత వేయటం, పేడకాలు తీయటం, నీళ్లు పెడటం, ఈ పనితో సరిపోతుంది నాకు.
ఉమ్.
ఆ అయితే మేత సమృద్ధిగానే తెచ్చేస్తున్నాను, నీళ్లు సమృద్ధిగా పెడుతున్నాను, అంతా బాగానే ఉంది. కానీ రేత్రి ఈ దోమల దెబ్బకి తట్టుకోలేక అల్లాడిపోతుంది.
అయ్యయ్యో.
మాకేమో కొంచెం ఇప్పుడు పొగేసి వచ్చాను, ఓదర కడ్డీలు అవి ఎరిగించి వచ్చాను.
ఆ,
మాకేం విశాలమైన మెల్ల లేదు, ఆవుల మీదేం బెమ్మ ఉంది ఆయనకి.
ఆ,
ఆ ఉండటం వల్ల అన్ని మూడు ఒకసారి అయింది. ఒకటి ఇంకా ఒక పది పదిహేను రోజుల్లో ఈనేది ఒకటి ఉంది.
ఆ,
ఒకటేమో ముసలిది, ఒకటేమో పసిదూడ. పసిదూడ అంటే ఒక సంవత్సరం దూడ, ఒక సంవత్సరం సంవత్సరం దూడ.
ఆ, ఆ,
ఈ మూర్తిని నాకు అప్పు చెప్పి, అయ్యా నేను పది పదిహేను రోజుల్లో వస్తానని చెప్పి వెళ్ళాడు, హైదరాబాద్ పని ఉంది.
ఆ,
ఈ మూర్తితోటి నాకు కొంచెం సరిపోతుంది. నాకు పని ఇష్టంగానే ఉంది కానీ ఆటి బాధ చూసి కష్టంగా ఉంది. రేసి ఆ దోమల దెబ్బకి అల్లాడిపోతున్నాయి. మాకు నెట్లు వేయటానికి కూడా అవకాశం లేకుండా ఉంది ఆ ప్రదేశం, ఆ ప్లేస్.
ఆ.
అందుకని కొంచెం చెత్త వేసి, పొగేసి, కొంచెం కడ్డీ వెలిగించి అది అది చేసి ఇప్పుడు వచ్చానయ్యా.
ఉమ్, ఉమ్.
చెప్పండి అయ్యా, ఏం చేస్తున్నారయ్యా, బాగున్నారా?
బాగున్నాం. మేము ఇప్పుడు నంద్యాలలో ఉన్నాం.
ఆ నంద్యాలలో ఉన్నారయ్యా.
ఉమ్. నంద్యాలలో ఉన్నాం.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు దాకా నేను ఇదేమో నాది మామూలు ఫోను, ఇప్పుడు దాకా ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ లో మీ ఆ కరుణాకర్ గారి, ఆ లలిత్ కుమార్ గారి చూస్తూ కూకుంటాను కాసేపు.
ఉమ్,
ఆ ప్రవచనాలేమో గైపతి వారి, శాఖకి వారి అవి వింటూ ఉంటా. పెట్టారు నాయన, వెళ్ళి ఆవులు పని చూసుకొని వచ్చేస్తున్నానయ్యా.
ఉమ్,
నువ్వు పర్యాయం చేశాను, సరే ఏదో పని మీద ఉన్నట్టు మాట్లాడామని అనుకున్నానయ్యా. అదే వీటిల్లో ఆ యూట్యూబ్ లో పెడతారు, పెట్టేయి నాకు అర్థం కాక మిమ్మల్ని డౌట్ గా తీసుకుందామని ఆ టీటీడీ బోర్డు సభ్యుడు నెంబర్ గా రాధా మనోహరం దాస్ గారు అని వేస్తారు.
ఉమ్, ఉమ్.
అది నేను మిమ్మల్ని కనుక్కుందామని అని.
ఆ, అది ఏమో, అది చెప్పలేము.
అయ్యా
అది ఆ, వెంకటేశ్వర స్వామి ఇష్టం కదా.
అయ్యా అయ్యా నాకు అర్థం కావట్లేదు అయ్యా.
వెంకటేశ్వర స్వామి ఇష్టం.
ఆ వెంకటేశ్వర ఇష్టం.
అంతే అంతే.
అవునవునవును. ఇక్కడ మా వైశాఖ ఫ్రెండ్ ఒక ఆయన ఆయనకి ఇస్తారని అంటున్నారు, కనుక్కో అది ఇది అంటారు, చాలా మంది అంటారు.
ఉమ్,
ఆ ఏ ఇస్తే ఇవ్వని మనం ఆయన కనుక్కునేది ఏంటి, చెప్తే మనం చేస్తుంది కదా అని నేను అంటాను. వాళ్ళ ఆసక్తి వాళ్ళది,
ఉమ్. స్వామివారి ఇష్టం,
వాళ్ళకి. అయ్యా
స్వామివారి ఇష్టం.
అవునయ్యా అవునయ్యా అంతేనయ్యా.
అంతే అంతే. పో- మీరు బాగున్నారు కదా?
బాగానే ఉందయ్యా వీడియో. మిస్ ఇండియా మూవీ తీశారు.
కదా కరుణాకర్, అది కూడా అది కూడా చూశాను. అన్ని బాగానే ఉంది. ఇంకా నలుగురు చూపిస్తున్నాను. ఏదో నా వంతుగా నేను ఆ మీరు చేసే మహా యజ్ఞంలో నేను ఎంతటి వాడిని కానీ ఒక చిన్న ప్రయత్నంగా ఏదో వచ్చిన హై స్కూల్ నుంచి వచ్చే పోయే పిల్లలకు ఇదంతా కన్వర్టర్స్ కదా, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి మన దేశం మన దేశం గొప్పతనం, మనం ఎక్కడ పుట్టినా మనం భారతీయులం, మనం భరత మాత అంటామమ్మా, మనము మనకి కృష్ణుడు మార్గదర్శకుడమ్మా, రాముడు ఆదర్శ పురుషుడమ్మా, ఇయ్యో రెండు మాటలు చెబుతూ ఉంటానయ్యా వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. మన ప్రయత్నం ఆపకూడదు,
అందుకే అవునయ్యా, అందుకే చెబుతూ ఉంటాను.
మన ప్రయత్నం ఆపకూడదు.
ఆ పిల్లలతోటి ఏదన్నా వాళ్ళు ఎవరన్నా కొంచెం అది ఎట్లా మాకు ఆయనకంటే, అమ్మా ఇప్పుడు నువ్వు దారిని పోతున్నావు, ఈ పుస్తకాలు తీసుకొని చింపేసి పడేశాను, మురుగులో పడేశాను, నిన్ను అనవసరంగా కొట్టాను, దీనికి నాకు మా ప్రభువుని ఏడుకుంటే క్షమించితే ఇంకా ఎలా, లేదు నీ పుస్తకాన్ని నేను చించినప్పుడు ఎవరన్నా ఇంకొకరిని వచ్చి నన్ను కొట్టి రక్షించిన వాడు అతను గొప్పవాడా లేకపోతే ఇది గొప్పవాడా అని అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉంటే కొంచెం వాళ్ళు అవును తాతయ్య ఇదే గొప్ప పని కదా, ఇదే మంచి పని కదా అంటున్నారు. అట్లా అట్లా నా వంతు కృషి ఏదో నేను ఆరు గంటలో అరవై ఆరో వంతుగా చేస్తున్నానయ్యా.
మంచి పని, మంచి పని,
మీ వంటి వాళ్ళ ఆశీస్సులు ఉంటే ఇంకొంచెం కొన్నంత బలం కూడా రావచ్చు నాకు.
చాలా సంతోషం సార్. నేను మనం కలుద్దాం. నేను ప్రస్తుతం ఇగో ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి, రేపు రెండు కార్యక్రమాలు.
అవునయ్యా,
మీరు బాగున్నారు కదా?
బాగానే ఉన్నానయ్యా, బాగానే ఉన్నాను. ఆవులు బాధే నా బాధగా ఉంది, ఆ బ్రాహ్మణులతోటి వాటితోటి. బాగానే ఉన్నానయ్యా. ఓ పది రోజులు ఒకటి ఎంత ఉంది.
హరే కృష్ణ. పర్లేదు పర్లేదు నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.